అస్సలాము అలైకుం my to family, అందరికీ నమస్తే. Welcome to S S B world of nature. ఈరోజు అయితే మా మధ్య కంగనాలు అయితే ఇప్పదీయబోతున్నాము. నేనైతే నీకు ఆ వీడియోలో చెప్పాను కదా, మళ్ళీ కంగనాల వీడియో అయితే పెడతానని. కంకణాలు అనమాట. కంగనాలు అంటే ఇది వచ్చేసి ఇప్పు తీస్తారు ఈరోజు. చాలా వరకు అయితే పెళ్ళిన రోజే ఇప్పు తీస్తారు. మేమైతే ఆ రోజు నైట్ అయిందని చెప్పేసి నెక్స్ట్ డే తీద్దాం అనుకున్నాము, కానీ కుదరలేదు. మూడో రోజు అనమాట. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో అయితే వాటర్ తీసుకుని ఇందులో అయితే ఉంగరం అయితే వేస్తున్నారు. ఇంకా ఎవరు తీస్తారంటే మూడు సార్లు కూడా పెళ్లి కొడుకు తీశారు. ఇంకా పెళ్లి కూతురికి ఒక్కసారి కూడా దొరకలేదు. ఇంకా కొంచెం పెద్ద బింది పెడదాం అనుకున్నాము, కానీ కరెంట్ అయితే లేదు. వర్షం పడుతూ ఉండింది, కరెంట్ అయితే పోయింది. ఇంకా ఛార్జింగ్ లైటు, సెల్ లైట్లు అవి పెట్టేసి ఎలాగోలా ఇంకా ఈ సాంగ్యం అయితే పూర్తి చేస్తూ ఉన్నాము. ఇంకా ఉంగరం ఆట అయిన తర్వాత ఒక ఒక గిన్నెలో అయితే ఎర్రనీళ్ళు అయితే కలిపి పెట్టాము. కొన్ని పూలు అయితే వేసేసి పెళ్లి కూతురు ఫస్ట్ పెళ్లి కొడుకు కంకణాలు అయితే ఇప్పదీసింది. ఇంకా ఎర్రనీళ్ళు అయితే వేసింది. ఆ తర్వాత పెళ్లి కొడుకు వచ్చేసి పెళ్లి కూతురు కంకణాలు అయితే ఇప్పదీయాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక్క చేత్తోనే తీయాలని చెప్పేసి కండిషన్ అయితే పెట్టారు. ఇంకా ముళ్ళు అయితే ఎక్కువగా వేస్తున్నారు, ఇంకా త్వరగా రావట్లేదు. ఇంకా ఎలాగోలా చేసి చేతి అయితే తీశారు. ఆ తర్వాత జడగంట అనమాట. ఇది వచ్చేసి లట్కన్ బైగన్ అంటాం మేము. ఇంకా పెళ్లి రోజు జిల్ జిల్వా టైంలో అయితే జడేస్తాం కదా పెళ్లి కూతురికి, జిల్వా వేసి ఇంకా పూలన్నీ చేస్తాం కదా. ఇంకా సేర అంతా కట్టేటప్పుడు ఇంకా ఇదైతే కడతాము ఇలాగే. ఇంకా ఇదైతే ఇంకా పెళ్ళైన రోజు అయితే కంకణాలు తీసి పక్కన పెట్టేశారు వీళ్ళైతే. మళ్ళీ ఈ సాంగ్యం జరిగేటప్పుడు అయితే కట్టిన తర్వాత ఇలా అయితే పూర్తి చేస్తున్నారు సాంగ్యం అనేది. ఇంకా పెళ్ళికొడుకు ఒక చేతి రావట్లేదు, ఇంకా ఎలాగోలా ఒక చేయి సపోర్ట్గా పెట్టేసుకొని అలా ఇలా చేసి ఎలాగో తీసేశారు. ఇంకా ఇది కూడా తీసేసిన తర్వాత ఎర్ర నీళ్ళలో అయితే వేసేయాలి. ఇంకా ఆ తర్వాత అయితే ఈ రోజు అయితే రవ కేసరి అయితే చేస్తారు కంకణాలు ఇప్పదీసే రోజు. ఇంకా మేము పెళ్లి రోజు అయితే పెళ్లి కొడుకు వాళ్ళు వెళ్ళి పెళ్లి కూతురు ఇంటి దగ్గర, అలాగే పెళ్లి కూతురు వాళ్ళు వచ్చి పెళ్లి కొడుకు ఇంటి దగ్గర మేము బియ్యం అయితే వేసాం కదా, అవైతే ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళు అయితే ఐదో శుక్రవారం పరమాణం వండుతారు, బెల్లం పరమాణం. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళు వచ్చేసి నాలుగో శుక్రవారం అయితే వండుతారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా చెప్పాను కదా రవ కేసరి చేశారని. ఇంకా రవ కేసరి అయితే ఒక ప్లేట్లో వేసి లోపల ఒక దారం అయితే పెట్టాము. ఆ దారం వెతికి తీయాలి పెళ్లి పెళ్లి కొడుకు. అంతకన్నా ముందైతే ఇంకా పాయసం మీద అయితే కొబ్బరి చిప్ప పెట్టేసి అందులో నెయ్యి అయితే వేస్తాము. దాన్ని రెండు మూడు ముక్కలుగా చేయాలి, ఒక చేతి ఇలా గట్టిగా వత్తేసి. ఇంకా నెయ్యి వేసాం కాబట్టి కొంచెం జారుతూ ఉండింది. ఇంకా ఎలాగోలా చేసి మా మరిది అయితే ఈ విధంగా అయితే రెండు మూడు ముక్కలు అయితే చేసేసారు. ఆ తర్వాత దారం వెతకమంటే మధ్యలో అయితే కలుపుతూ ఉన్నారు. అలా కాదు, మొత్తం చుట్టూరు వెతకాలి, దారం తీయాలి ఎలాగోలా చేసి అని చెప్పాము. ఇంకా ఎలాగో అలా ఇలా చూసి ఇంకా దారం కనిపించింది, తీసేశారు. ఇంకా తర్వాత అయితే ఇద్దరికి ఒకరికొకరు అయితే తీపి అయితే తినిపించుకోవాలి. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా మా మరిది అయితే తినిపిస్తూ ఉన్నారు. కొంచెం ఫస్ట్ అయితే ఎక్కువ తీసుకున్నారు, ఆ తర్వాత కొంచెం తినిపియండి ఇంకా తినలేదని చెప్పేసి తినిపించాము. ఇంకా పెళ్ళికొడుకు తినిపించిన తర్వాత పెళ్లి కూతురు తినిపించాలి కదా. ఇంకా పెళ్లి కూతురు చూసుకోండి ఎంత పెద్ద ముద్ద తీసుకుందో, వెన్న ముద్దలాగా ఇంత తీసుకుంది. ఆ నెయ్యిలో బాగా కలిపి ఇంకా తినాలంటే పెళ్లి కొడుకు నేను తినలేని చెప్పేసి ఇంక పక్కకి వెళ్ళిపోతా ఉన్నారు. ఇంకా ఎలాగోలా చేసి పెళ్లి కూతురు చెప్పి అంత వద్దు కొంచెం తినిపి, ఇంకా తినలేరు ఎక్కువ నెయ్యి కలిసిపోయిందని చెప్పేసి కొంచెం అయితే తీసుకుని తినిపిమంటే తినిపించేసింది. ఇక్కడ అయితే ఇది కూడా అయిపోయింది. ఆ తర్వాత ఇంకా పెళ్లి కూతురు వచ్చేసి పెళ్లి కొడుక్కి నూనె రాయాలి తలకి రాసేసి దువ్వెనతో తల దువ్వాలి. ఇక్కడ వచ్చి ఫస్ట్ అయితే ఒక చేత్తో అయితే చే కొబ్బరి నూనె రాసుకొని పూస్తూ ఉంటే రెండు చేతులతో కలిపి రాయాలమ్మా, రెండు చేతులు తీసుకోవాలి కొబ్బరి నూనె అని చెప్పాము. ఆ తర్వాత రెండు చేతులతో కొబ్బరి నూనె తీసుకొని ఇంకా మా మరిదికైతే రాస్తుంది. ఆ తర్వాత దువ్వెనైతే తీసి ఇంకా దువ్వుతూ ఉంది. కొన్ని చోట్ల అయితే ఇలాంటి సాంగాలు చేస్తాను, కొన్ని చోట్ల అయితే పెళ్ళైన తర్వాత ఏం చేయరు. మాకైతే గుర్తున్నంత వరకు అయితే చాలా వరకు చేసాము. చక్కగా కొన్ని కొన్ని ఉంటాయి కదా పెళ్లి తర్వాత, ఇలాంటి చేసేటప్పుడే ఇంకా బాగుండిద్ది కొన్ని కొన్ని. ఇంకా మొత్తం అయిన తర్వాత లాస్ట్లో అయితే ఇంకా ఎర్ర నీళ్ళలో వేసాం కదా కంకణాలు, అవి అయితే ఒకసారి పెళ్లి కొడుకు చేతిలోంచి పెళ్లి కూతురు చేతిలోకి, ఇంకా పెళ్లి కూతురు చేతి నుంచి పెళ్లి కొడుకులో వేసేసి ఇలా రెండు మూడు సార్లు చేసిన తర్వాత ఎర్ర నీళ్ళలో అయితే వేసేస్తారు. ఇది అయిపోయింది. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికైతే పెళ్ళి ఇంకా ఈ రవ్వ కేసరి చేసాం కదా, అదైతే ఇచ్చాము. అందరూ అయితే తినేస్తూ ఉన్నారు చూడండి, అది కూడా వీడియో తీశాను. ఈ సాంగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ సైడ్ కూడా చేస్తారో లేదో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.